తెలంగాణలో ఈ నెల 27వ తేదీన జరిగే ఎమ్మెల్సీ ఎన్నికలు, ఉపాధ్యాయ పట్టభద్రుల 3 ఎన్నికల్లోనూ బీజేపీ పోటీ చేస్తుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. హనుమకొండలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. కేంద్రంలో మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏం చేసిందో సవివరంగా రాయాలని మీడియా ప్రతినిధులను తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ప్రశ్నలు అడగడంతో పాటు వాటి వివరణ, నిజానిజాలను కూడా రాస్తే బాగుంటుందని అభిప్రాయం వ్యక్తం చేశారు.
మా యొక్క ఎమ్మెల్యే గారు ఇందులో పాల్గొంటున్నారు. వారి మద్దతుగా ఇప్పుడు ప్రచార కిషన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు ఈ సమావేశాన్ని.
ఎక్కడైనా ఒక్క ఉదాహరణ చూపియండి. బీఆర్ఎస్ తోటి కలిసింది, కాంగ్రెస్ తోటి కలిసింది 100 చూపిస్తాను నేను. నిన్న కాక మొన్న కేటీఆర్ ఏమన్నాడు? 3 రోజుల క్రితం ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏమన్నాడు ఆయన? రాహుల్ గాంధీ తప్పని చేశాడు, రాహుల్ గాంధీ ఢిల్లీలో బీజేపీ గెలవడం కోసం ఆయనే కారణము, ఆయన అరవింద్ కేజ్రీవాల్తో కలిసినా ఇక్కడ కేసీఆర్తో కలిసినా బీజేపీ పెరగదు కదా అన్నాడు. నిన్నగాక మొన్న ఏమన్నాడన్నా? కేసీఆర్తో కలవాలి రాహుల్ గాంధీ, కేజ్రీవాల్తో కలవాలి అని కేటీఆర్ అన్నాడు. ఎవరు ఎవరితో కలిసినట్టు? రాష్ట్రపతి ఎలక్షన్స్లో ఎవరికెవరు సపోర్ట్ చేశారు? ఎవరు సపోర్ట్ తీసుకున్నారు? ఎవరి ప్రభుత్వంలో ఎవరున్నారు? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కేసీఆర్ కేంద్రంలో మంత్రిగా ఒరగబెట్టాడు. మేము ఎప్పుడైనా టీఆర్ఎస్ తోటి కలిసామా? ఎప్పుడు ఏ రోజైనా కలిసామా? కాబట్టి వాడే కూడా పనికిరాను అని మాట్లాడుతుంటారు. సన్నాసులు కేసీఆర్ భాషలో సన్నాసులు మాట్లాడిన భాష మనం ఎందుకు మాట్లాడాలా? వచ్చిన తర్వాత సుమారు 10 లక్షల కోట్ల రూపాయలు తెలంగాణలో ఖర్చు పెట్టాం. మరొక 10 లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రజలకు రుణాలు ఇచ్చాం ప్రభుత్వానికి. 10 lakhs crores government of India banks కానీ, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ కానీ, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి రూరల్ ఎలక్ట్రికల్ కార్పొరేషన్ కానీ, హడ్కో కానీ, అదేవిధంగా ఇతర అనేక ఆర్థిక సంస్థలు దేశంలో ఎక్కడే లేని విధంగా తెలంగాణ రాష్ట్రము కొత్తగా ఏర్పడిందన్న దృక్పథంతో 10 లక్షల కోట్ల రుణం ఇవ్వడం జరిగింది. ఈరోజు మనకందరికీ తెలుసు, తెలంగాణ రైతులకు యూరియా కావాలనే ఉద్దేశంతో 7,000 కోట్ల రూపాయలతోటి రామగుండంలో ప్రధానమంత్రి గారు వచ్చి యూరియా పరిశ్రమకు భూమి పూజ చేసి పనులు ప్రారంభించి, ఈరోజు ఉత్పత్తి చేసేటప్పుడు కూడా ఆయన వచ్చి యూరియా పరిశ్రమను ప్రారంభించడం జరిగింది. తెలంగాణ రైతులకు డెడికేట్ చేయడం జరిగింది.